నెల్లూరులో సింగిల్ నెంబర్ ఆటలు నివారించాలని నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డికి సిపిఎం కార్యకర్తలు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం అంతా సింగిల్ నెంబర్ల ఆట ఆడడం వల్ల యువత అంతా పెడదారిన పడుతుందని కాయం శ్రీనివాసులు ఆరోపించారు. నెల్లూరు నగరంలో ఈ ఆట అరికట్టేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయాలని, అనేక మంది యువత చెడిపోతున్నారని ఆయన కోరారు.
రైస్ మిల్ ఉంది sir, old rice mill. అక్కడ ఈ బ్యాచ్ అంతా సూపర్ కాంప్లెక్స్ పక్కన కూర్చొని ఉంటారు. అందరూ మీ డబ్బులు పెట్టారు. వందలు ఆ లెక్కలో ఇస్తున్నారు. ఈ లెక్కలో ఇచ్చినందువల్ల జనం అందరూ కూడా అందులోకి వెళ్ళి వాళ్ళు ఉండేది 10 నెంబర్లు అయితే తీసేది ఒక్క నెంబరు, అంటే 9 మంది కట్టిన డబ్బులంతా వాళ్ళకి వస్తాయి, ఒక్క నెంబర్ కట్టిన మాత్రం డబ్బులు పోతాయి. ఇలా అందరిని కూడా వీళ్ళు ప్రజల డబ్బులు దోసేసుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా కూడా సిపిఎం పార్టీ ఖండిస్తున్నాము. ఈ గతంలో 1990లో విపరీతంగా కాటన్ ఉంటే ఆ రోజున్న పోలీసు యంత్రాంగం అంతా కూడా నిజంగా కూడా చాలా సీరియస్గా తీసుకొని లేకుండా చేసింది. ఈరోజు మళ్ళా కూడా ప్రారంభమైంది. ఈ సింగిల్ నెంబర్ లాటని లేకుండా చేయాలని చెప్పి ఈరోజు స్పందనలో అర్జీ ఇవ్వడం జరిగింది. నెల్లూరు నగర ప్రాంతం అంతా కూడా ముత్తుకూరు గేట్ సెంటర్లోనే ఎక్కువ శాతం జరుగుతూ ఉంది. అక్కడ అంతా కూడా కార్మిక వర్గం ఎక్కువ ప్రాంతంలో ఉంటే వాళ్ళందరూ కూడా కూలి పనులు చేసుకున్న వాళ్ళంతా డబ్బులు తీసుకొచ్చి కడుతున్నారు. ఆడవాళ్ళతో సహా ఈ ఆశకి ముందుకు వెళ్ళిపోయేసి ఉన్న డబ్బులంతా కూడా ఖర్చు పెట్టుకుని రోజు వారీగా అల్లాడిపోతున్నారు. అలాగే మన ఎన్టీఆర్ నగర్ దగ్గర ఉన్న రాయపాలెం దగ్గర అదే విధంగా జరుగుతుంది, సంతపేటలో అదే విధంగా జరుగుతుంది. అనేక ప్రాంతాలు, ఒక ప్రాంతంనే కాదు, గుంపులు గుంపులుగా సెల్ ఫోన్లోనే ఈ విధంగా జరుగుతుంది. ఈ గేమ్స్ని అణిసివేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు పోలీసు గారిని, ఎస్పీ గారిని కలవడానికి రావడం జరిగింది.